సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో CPI(ML) ప్రజాపంథా పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఆర్మూర్ డివిజన్ కమిటీ సభ్యులు బాబాన ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా CPI(ML) ప్రజాపంథా ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ పాల్గొని మాట్లాడుతూ బలమైన విప్లవోద్యమ నిర్మాణం కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ మండల నాయకులు బాబన్న, దామోదర్, మల్కిలింబద్రి తదితరులు పాల్గొన్నారు.
మార్చు మూడు, నాలుగు, ఐదు తారీఖులలో జరగబోయే మూడు పార్టీల విలీన సభలను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో విస్తృత ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ప్రజాపంథా పార్టీ, పిసిసి, సిపిఎంఎల్, అట్లాగే సిపిఎంఎల్ ఆర్ఐ పార్టీలు భారతదేశంలో మొట్టమొదటిసారిగా విలీనం మీద ఒక పెద్ద కమ్యూనిస్ట్ పార్టీగా ఏర్పడబోతా ఉన్నారు. ఈ కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశానికి దిక్కు చూపించే దిశగా పనిచేయాలని చెప్పేసి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో రావుట్ల గ్రామంలో ప్రత్యేకంగా గ్రామ గ్రామాన అట్లాగే గడప గడపన ప్రచారం చేస్తూ ఈరోజు కొనసాగిస్తూ ఉన్నాం. దీన్ని ముందు ముందుగా కూడా జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేసి జిల్లా నుండి కనీసం ఐదు వందల మందికి తగ్గకుండా ఖమ్మంలో జరగబోయే ప్రతినిధుల మహాసభ కావచ్చు, ఇరవై ఐదు వేల మందితో జరిగే బహిరంగ సభ కావచ్చు, పెద్ద ఎత్తున కదిలించి నిజామాబాద్ జిల్లా సత్తా సాటడానికి కూడా మేము ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎంఎల్ ప్రజాపంథా పార్టీగా సిరికొండ మండల కార్యదర్శిగా మేము విజ్ఞప్తి చేస్తూ ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.